Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్, లైక్ చేయండి అను.
లైక్ చేయండి.
ఈ రోజు అయితే మన షాప్కి అయితే కొన్ని కొత్త కొత్త ఐటమ్స్ వచ్చినాయి. ఏమేమి వచ్చినాయి, ఎట్లెట్లా ఉన్నాయి, అసలు వాటి రేట్స్ ఏంది, ఏమేమి వచ్చినాయి ఒకసారి చూపిస్తాను, వచ్చేయండి. రండి బుజ్జి.
యా,
ఇంకో ఆప్రికాట్స్, ఇది వచ్చేసి ఆప్రికాట్స్, డ్రై ఆప్రికాట్స్. ఆవు తల్లి, డ్రై డేట్స్ అది, డ్రై డేట్స్ అది.
అవేంటి? డ్రై డేట్స్, బ్లాక్ డేట్స్ అవి
ఇగో ఇది ఆప్రికాట్, డ్రై డేట్స్ బ్లాక్ అవి.
ఆల్రెడీ. ఇవేమో ఎల్లో.
ఇగో ఇదైతే ఆప్రికాట్.
డ్రై డేట్స్ లోనే ఎల్లో ఉంటాయి, బ్లాక్ ఉంటాయి అన్నమాట. సో అవి రెండు అయితే వచ్చినాయి. ఇంకా బ్లాక్ డేట్స్ చాలా హెల్దీ.
ఏం కదా ఏం కదా.
యాక్చువల్ గా బ్లాక్ డేట్స్ లో అయితే షుగర్ కోటింగ్ ఉండదు.
ఇగో ఇదైతే సొనారా బాదం దా ఏమంటారు, సొనారా బాదం అంటారు ఇది. కత్తెర చోటు, కత్తెర తల్లి.
ఉమ్, చూడండి,
ఇగో
first quality date అది బాదంలోనే.
number one quality సొనారా బాదం అంటారు దీన్ని. సొనారా, సోనా అంటే బంగారం కదా, బంగారం లాంటి బాదం అన్నట్టు ఇది. అందుకే హిందీలో సొనారా బాదం అని పెట్టిరు దీని పేరు. ఇది సొనారా బాదం. తర్వాత వచ్చేసి ఇగో డేట్స్ కూడా ఈరోజే వచ్చినాయి.
కన్నయ్య చూడండి,
ఇక్కడ చూపెట్టు బుజ్జి. అగో మా చోటు కూడా చదువుతుండు బాగా, దీని కింద పడేసిన దాకా అసలు ఊరుకుంటలేడు మా వాడు.
డేట్స్ కూడా వచ్చినాయి ఈరోజు.
ఇది రెగ్యులర్ బాదం ఇక్కడ,
అది సెకండ్ క్వాలిటీ
ఈ సెకండ్ క్వాలిటీ రెగ్యులర్ బాదం ఇది. అదైతే ఫస్ట్ క్వాలిటీ ఇది, ఇదేమో సెకండ్ క్వాలిటీ.
ఆహా, కన్నా ఎందుకు దాన్ని?
కన్నయ్య పైకి ఎక్కిండు, అగో పైకి ఎక్కిండు మా చోటు.
చూడండి కన్నయ్య
దాని పైకి ఎక్కి మోడల్ మోడల్ సూపర్ మోడల్ అని పాట పాడుతుండు. కింద పడితే కష్టమైతే చోటు.
చోటు.
ఇగో ఇది కూడా డేట్స్. ఈ ఖర్జూరా బాక్సులు కూడా ఈ రోజు వచ్చినాయి. కాటన్ లాగో కాటన్ చూపెట్టు బుజ్జి. కాటన్ కూడా ఈ రోజే వచ్చింది. ఇగో నెంబర్ వన్ గల్ఫ్ డేట్స్ ఇవి,
ఆ కాండలు అన్ని ఎప్పుడు కట్ చేస్తాం మరి?
సూపర్గా ఉంటాయి అసలు. డేట్స్ ఎట్లుంటాయంటే ఒక డేట్ బాక్స్ చూపిస్తాను, తీద్దాం. ఇగో ఓపెన్. ఏం చేస్తాం మరి, ప్రజల కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం కట్ చేసి చూపిద్దాం. మరి ఎట్లా ఉంటుంది అంటే ఖర్జూరా నెంబర్ వన్ ఖర్జూరా ఇది అసలు. ఇగో ఖర్జూరా ఇగో ఇట్లా ఉంటాయి. ఒకటి తిని చూద్దాం.
ఆహా, చోటుకి తింటాడు.
సూపర్ అసలు, అమృతం లేకుండా తీయగా ఉంటుంది ఖర్జూరా మాత్రం. ఎక్సలెంట్గా వచ్చి
ఫ్రెష్
ఫ్రెష్ అంటే ఫ్రెష్, నోట్లు వేసుకుంటే కరిగిపోతుంది ఖర్జూరా.
కన్నయ్యకి తిని చూపిస్తాడు.
చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అసలు. నెంబర్ వన్ ఖర్జూరా ఇది.
కన్నయ్య చూడండి, అంత పెద్దది ఒక్కడే పట్టుకొని ఇక్కడికి వచ్చి మమ్మీకి ఇస్తుండు.
ఇది తింటా.
మేమైతే మళ్ళీ తిన్న బాక్స్ ఇందులో పెట్టలేదు, సైడ్కి పెట్టినాం ఇక్కడ చూడండి. మళ్ళీ అది పెట్టాం అట్లా.
తింటాడంట.
ఇవ్వండి కన్నయ్యకి.
స్వీట్కి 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 ఇంకా బుజ్జి వాల్నట్స్.
ఇంకేమొచ్చినాయి డాడీ? ఫ్రెష్ వాల్నట్స్. ఎంత వైట్ ఉంది వాల్నట్.
ఈ వాల్నట్స్ ఏంటంటే full white, full white pure white. ఇగో మస్తు వైట్ తెల్లగా ఉంటుంది వాల్నట్. ఇది కూడా ఒకసారి
టేస్ట్ చేస్తా.
చేదు ఉండదు, స్మెల్ రాదు మన దగ్గర వాల్నట్. సూపర్గా ఉంటుంది అసలు,
నాకు వద్దు
నెంబర్ వన్ క్వాలిటీ అన్నట్టుగా అసలు చేదు అనేది ఉండదు. ఇంకా మనమైతే ఫైవ్ కేజెస్ సీసాలు ఉంటాయి, కాంచ్ పాంచ్ కిలో కాంచ్ ఇది. ఐదు కిలో సీసాలు అయితే నింపుకోవాలి ఫస్ట్.
తిన్నవా డేట్స్? తిను ఒకటి.
ఐదు కిలోలు అంటే ఇందులో ఒక రెండు కిలోలు మూడు కిలోలు పడుతుంది, అంత ఎక్కువ పట్టదు ఇదైతే. ఇందులో సెట్ చేసుకొని ఇక అన్నీ ప్రతి ఒక్క ఐటెం ఇట్లే సెట్ చేసుకోవాలన్నట్టు మనం. ఇక
టూ డేస్కి two days or three డేస్కి స్టాక్ వస్తూ ఉంటాయి.
కొత్త కొత్త ఐటెం వస్తూ ఉంటుంది ఇక మనకు వస్తుంటే
ఏది పాత ఉండవు షాప్లో అయితే, అన్ని ఫ్రెష్గా ఉంటాయి ఎప్పుడు.
అన్ని ఫ్రెష్.
స్టాక్ వస్తుంది కానీ చేయలేదు, కొంచెం తగ్గింది.
చిక్కీస్ కూడా వచ్చినాయి చూడండి.
చిక్కీస్ రాత్రినే వచ్చినాయి అవి పల్లి పట్టీలో.
అన్ని ఇంకోండి ఇవన్నీ కూడా పిస్తా ప్లేన్ కూడా వచ్చింది.
ఇక్కడ పిస్తా
అన్ని ఈరోజు వచ్చినాయి, కొన్ని నిన్న వచ్చినాయి. ఇవి చిక్కీస్ ఇవన్నీ కూడా.
ఇంకేమేమి ఉన్నాయో చూద్దాము.
పిస్తా ప్లాంట్ తింటే కంటికి వస్తుందా?
అబ్బో జంబాంజీర్ సూపర్ వచ్చింది అసలు.
అంజూరు చూడండి ఎంత బాగుందో.
ఆప్రికాటు
నాకు అది వేసుకోమంటే రెండు వేసుకో, మంచిగా పోతుంది. కంచిపోతుంది.
జంబాంజీర్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. అక్కనే ఉండు, ఆడ చూపెట్టు.
నువ్వు
చాలా బాగా వచ్చింది, పెద్ద సైజ్ అంజీర్ వచ్చింది అసలు. ఇప్పుడు ఈరోజు పెద్ద సైజ్ ఉంది, మెత్తగా ఉంది అసలు ఈ అంజీర్ మాత్రం. ఇగో
రేట్ ఎంత వేసిండు?
రేట్ అయితే పన్నెండు వందలు కేజీ అంట ఇది
ఏ కాదు,
వచ్చింది. మనం ఒక ట్వెల్వ్ ఫిఫ్టీ అట్లా అమ్ముతాం, ఒక యాభై రూపాయలు కేజీ పైన చూసుకొని. ఇగో full white, pure white, excellent ఉంది చూడండి అసలు ఎట్లా ఉందో అంజీర్, సూపర్ నెంబర్ వన్. అసలు యాక్చువల్గా అంజీర్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనకు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తుంది అంజీర్ ఎక్కువ శాతం. ఎక్కువైతే ఆఫ్ఘనిస్తాన్, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో అంజీర్ తోటలు ఎక్కువ ఉంటాయంట. అప్పుడు ఒకసారి ఆఫ్ఘనిస్తాన్లో అది స్ట్రైక్ జరిగినప్పుడు మొత్తం ఆగిపోయింది, తాలిబాన్ స్ట్రైక్ జరిగినప్పుడు మొత్తానికి మొత్తమే ఆగిపోయింది అప్పుడు అంజీరు. మన జిల్లాలల్లో మన దేశంలో కూడా వంతది కానీ చాలా తక్కువ శాతంలో వంతది అంజీర్. అక్కడైతే చాలా ఎక్కువ, ఇక మొత్తం తోటలన్నీ అక్కడనే ఉంటాయంట యాక్చువల్గా తాలిబాన్ రాజ్యంలో. ఇవి ఇది రెగ్యులర్ అంజీర్.
ఇంకేమున్నాయి దీంట్లో చూద్దాం.
పోసుకోవాలి.
నేను పోతున్నా.
మిశ్రీ,
మిశ్రీ తెలుగులో ఏమంటారు? పటిక బెల్లం.
మిశ్రీ అంటే పట్టిక బెల్లం.
ఎస్
నవోత్ అంటారు కదా, నవోత్, నవోత్ గడ్డ అంటారు కదా.
యా
నవోత్ గడ్డలు అంటే ఎండాకాలంలో చల్లగా ఉండడానికి తింటుంటారు ఇవి. సమ్మర్ టైంలో ఇగో చూపెట్టు ఇగో నవోత్, నవోత్ అంటే ఇగో ఇదే మిశ్రీ.
చూపిస్తున్నా.
ఇగో ఎండాకాలం తింటే చల్లగా ఉంటుంది అసలు సమ్మర్ టైంలో. చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. కూలింగ్ కోసం మెయిన్ ఏంటంటే ఎండాకాలంలో కూలింగ్ కోసం ఇది అంతే. ఎక్కువైతే
అవి కూడా దాంట్లోకి వేస్తున్నాము.
అన్నీ అదే ఇంట్లో పోసే చూపు, ఇంట్లో పోసే చూపు.
కొంచెం చిన్నది డాడీ చోటుకి.
అది అక్క గుంజుతాడు.
చూడండి మిశ్రీ
కన్నయ్య అక్కడ జరుగు. అవన్నీ తిన్నపట్టి
రాగానే ఇట్లా మేమైతే ఇట్లా ప్యాకింగ్ చేసి పెట్టుకుంటాం. అన్ని
ఇవన్నీ ప్యాకింగ్ చేయాలి ఇట్లా. ఆ ప్యాకింగ్ అంటే అదే డబ్బాలలో నింపేసి మిగిలింది మళ్ళీ ప్యాకింగ్ కొట్టేసేయాలి.
డబ్బాలోకి వేసుకుంటాం. యా
ఇగో
పూల మొక్కల రేటు మళ్ళీ పెరిగింది. ఇంతకుముందు రేటు
పూల మకానా రేటు పెరిగింది.
ఫోర్ హండ్రెడ్
చూడండి
నాలుగు వేలు అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది సిటీ,
చూద్దాం ఏంటివి. సీడ్సా?
ఇదైతే water melon seeds.
Water melon seeds.
Water melon ఏంటంటే ఎండాకాలం వల్ల ఖరాబ్ కాకుండా ఇట్లా వ్యాక్యూమ్ ప్యాకింగ్ చేయాలన్నట్టు. వ్యాక్యూమ్ ప్యాకింగ్ అంటే మొత్తం గాలితోటి అయితే ప్యాకింగ్ చేస్తారు ఇట్లా, ఎయిర్ ప్యాకింగ్ అన్నట్టు ఇది.
ఇంకే
గాలి లేదు.
ఇట్లా డబల్ రొట్టె లెక్క బిస్కెట్,
అంటే గాలి లేకుండా దాంట్లో గాలి వెళ్తే గాలి దాంట్లోకి పోతే అది ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి ఇట్లా వాక్యూమ్ ప్యాకింగ్ చేస్తారంట.
అదే ఫుల్ గాలి మొత్తం ఇట్లా ప్యాక్ అయిపోతుంది అది.
బాగుంటుంది.
బాగుంటది ఇట్లా గట్టిగా. చూడండి, చూపి ఇటు సైడ్ తిప్పు, ఫ్రంట్ సైడ్ చూపించు.
బుజ్జి బుజ్జి సీసదే క్యూటీ క్యూటీ ఇంకో సీసైడ్ ఉంది అడుగు అమ్మని.
మమ్మీ ఇంకొక దాంట్లో
అంకోది ఆడ తీస్తుంది.
ఇంకేమున్నాయి?
నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి ఐటమ్స్ అయితే వచ్చినాయి.
డాడీ ఇది పిస్తాది. ఏమున్నాయి ఇంకా?
వేరే ఉంటుంది చూడు ఇంకా.
ఏంటి డాడీ అవి స్ట్రాబెర్రీసా?
ఇది స్ట్రాబెర్రీ.
ఎస్ బాగుంటది. డ్రైడ్ అంటే స్ట్రాబెర్రీ అంటే ఫ్రూట్ ఉంటది కదా, అట్లా కాకుండా డ్రై చేస్తారు.
స్ట్రాబెర్రీ ఏంటంటే స్ట్రాబెర్రీ డ్రైడ్ ఇది. ఇది ఓన్లీ ఫర్ అమెరికన్ ఫ్రూట్ ఇట్లా, ఓన్లీ ఫర్ ఇది అమెరికన్ ఫ్రూట్స్, ఓన్లీ అమెరికా లాంటి దేశాలలోనే వంతది ఇది స్ట్రాబెర్రీ.
తిను, టేస్ట్ చేయి.
చోటు కొంచెం
పండుతారు మన దగ్గర కూడా.
స్ట్రాబెర్రీ ఉంటుంది మరి.
చాలా మంచిది హెల్త్కి ఇది.
కన్నయ్యకి అంటే ఒకటి ఇవ్వు. మమ్మీ నోట్లో ఏం పెట్టినా? అంటే మేమేం ప్రతిసారి ఇట్లా ఓపెన్ చేసి తినము, ఇప్పుడు వీడియోకి చూపించాలని అట్లా టేస్ట్ చేస్తున్నాం.
ఏం కాదు, తింటాం తింటాం.
మనం తినే ఎట్లా ఉందో చెప్పాలి.
అంటే అన్ని తినం కదా.
ఇంకో సీసా అయ్యావా ఏమన్నా ఉంది దేవులాడరా.
అది
మరి ఇంకేం వేస్తున్నారు?
బ్లూబెర్రీ, క్రాన్బెర్రీ, స్ట్రాబెర్రీ మూడు ఉన్నాయి సీసాలు, నాలుగు ఉన్నాయి మొత్తం, మొత్తం ఐదు.
ఎన్ని ఉన్నాయి మరి ఇప్పుడు? ఉన్నాయి ఇంకా రెండు.
ఇదేంటంటే అదే తీ మరి ఏడున్నాయో. ఇప్పుడు ఇగో వన్ వన్ కేజీ అయితే ఇట్లా సీసాలలో అయితే వేస్తాం స్ట్రాబెర్రీ. ఈసారి అమెరికా పోయినప్పుడు స్ట్రాబెర్రీ తోటలు చూద్దాం.
అంటే పోయినా పోయింది అక్కడికి పోయినావా?
ఈసారి పోయినప్పుడు చూద్దాం స్ట్రాబెర్రీ తోటలు.
అది మన బ్రాహ్మణపల్లి కాదు ఈసారి చూడడానికి.
కొంతమందిని చూసినాక మన ఇల్లు ఉండగా కడప ఉంటాడు చూడు, ఇట్లా బట్టన్ ఎత్తి ఉంటుంది రాజా ఏదో ఉండే.
ఎవరు? యా
క్లాత్ అయిపోతే
ఇంకో ఇదైతే కివి డ్రైడ్. ఇక కి కివి పండ్లు అంటే మన ఇండియాలో కూడా వంతాయి అనుకో.
కివి
స్ట్రాబెర్రీ ఒక్కటే కొంచెం బయట దేశంలో వంతాయి స్ట్రాబెర్రీస్.
ఇవి కూడా ప్యాక్ చేసేసాం.
ఇగో కివి డ్రైడ్, ఇది కివి కివి పండ్లు మనకు పండ్ల మీద దొరుకుతాయి కదా అవి
క్రాన్బెర్రీ అన్నదాన్ని
అదే డాడీ,
కివి. ఏం కాదు ఏం కాదు ఏం కాదు కివి ఇది ఇది కివి ఇందాక పెట్టింది స్ట్రాబెర్రీస్.
స్ట్రాబెర్రీ. ఇప్పుడు క్రాన్బెర్రీస్ అంటే మా క్యూట్ ఏమంటుందంటే దానిపైన స్టిక్కర్ ఉందని క్రాన్బెర్రీ అని, దాంట్లో వేయకుండా మా డాడీ వేరే దాంట్లో వేసిండు.
ఇదైతే క్రాన్బెర్రీ.
అది క్యూటీ ప్లీజ్.
ఇగో ఇదైతే క్రాన్బెర్రీస్. క్రాన్బెర్రీ కూడా చాలా బాగుంటుంది అసలు.
క్రాన్బెర్రీ
Cranberry, strawberry, blackberry, blueberry ఇవన్నీ రకరకాలు ఉంటాయి.
ఇలా చాలా ఉంటాయి.
ఇగో ఇది కూడా మంచిగా ఉంటుంది,
చాలా వరకు ఉంటాయి కానీ మన షాప్ లో
హెల్త్కి సూపర్. ఇది కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. అది ఆడబెట్టు. నెక్స్ట్ అయితే ప్లేన్ పిస్తా, ప్లేన్ పిస్తా
ఇంకేముంది? పిస్తా ప్లేనా?
ఉందా?
కిస్మిస్ కాటన్ వచ్చిందా?
బ్లూబెర్రీ ఉందా?
బ్లూబెర్రీ కదా
బ్లూబెర్రీ కూడా ఉందంట, చూపించు.
కిస్మిస్ కాటన్ వచ్చిందా?
ఆ వచ్చింది, కిస్మిస్ కూడా వచ్చింది.
తెలియదు. వచ్చింది, పట్టుకో కింద.
ఇదేంటి? బ్లూబెర్రీ.
బ్లూబెర్రీస్ ఇగో చూపట్టుకో.
యా ఇక్కడ ఉంది కదా, చూపించిన.
బ్లూబెర్రీస్ ఇవి కూడా చాలా బాగుంటాయి. అంటే చాలా బాగుంటాయి అంటే హెల్త్కు మంచి అన్నట్టు ఇవన్నీ.
చోటు కానీ
కాస్ట్ ఎక్కువ.
కానీ కిలో ఎంత ఉంటుంది అంటే ఇది రెండు వేలు ఉంటుంది కిలో.
కేజీ టూ థౌజండ్
ఇది కిలో రెండు వేలు బ్లూబెర్రీ. ఇది కొట్టి ఆడ పెట్టాము.
కాస్ట్లీయే కానీ చాలా మంచిది.
ఇక మేము ఏంటంటే ఇది డైలీ బ్లాగ్స్ లాగా చేస్తున్నాం కదా.
పట్టుకోండి డాడీ.
మూత పెట్టామా దీన్ని తీయడం. ఇగో నెక్స్ట్ పిస్తా ప్లెయిన్.
ఏంది పిస్తా ప్లేనా?
పిస్తా సాల్టెడ్ ఉంటుంది, పిస్తా ప్లెయిన్ ఉంటుంది.
పెద్ద సీసం
ఇదేంటంటే సూపర్ ఉంటుంది ఇది పిస్తా ప్లెయిన్ కూడా. ఇగో
అది కూడా చాలా కాస్ట్లీ అన్నమాట.
కాస్ట్లీ. ఇది కూడా రెండు వేల ఒక వంద కేజీ, ఇరవై ఒక్క వంద కేజీ ఉంటుంది ఇది జంబో పిస్తా. ఇది కూడా ముడి ముడి దీని మూత అది
ఎస్, కానీ బాగుంటుంది టేస్ట్గా. చూడండి
హెల్త్కు మంచిది ఇది కూడా.
కంటి చూపు వస్తుంది అది తింటే.
పిస్తా.
ఈ పిస్తా వల్ల పిస్తా తింటే కంటి చూపు వస్తుందంట.
ఏంటి డాడీ అది?
ఇదైతే పూల్ మకానా. పూల్ అయితే ఇది బరువు తక్కువ ఉంటుంది,
చూడండి, అది ఎంత పెద్ద బస్తా ఉందా. క్వాంటిటీ ఎక్కువ ఉంటది,
క్వాంటిటీ ఏమో ఎక్కువ ఉంటుంది, బరువు ఏమో తక్కువ ఉంటుంది. పూల్ మకానా ఇది చూపిస్తాను, వెయిట్ చేయండి.
టేస్ట్ కూడా బాగుంటది. మాకనే బాల్ తీసుకొని కొడుతున్నాడు చూడండి నన్ను. అగో కింద
మా చోటు షాపులనే ఆడుకుంటుండు బాగా.
ఏంటి అవన్నీ గంటల
పూల్ మకానా
ఎస్ కనిపించింది. ఏం చేస్తున్నావు?
పూల్ మకానా పెరిగింది రేటు, పెరిగిన రేటు అమ్మాలి.
యా చూడండి,
ఇదిగో పూల్ మకానా, ఇది
అది గమనించి అది ఎప్పటికీ
మకానా సమ్మర్ టైంలో ఎక్కువ తింటారు, ఇమ్యూనిటీ పవర్ చాలా ఎక్కువ ఉంటుందంట సైంటిఫిక్గా పూల్ మకానా.
పూల్ మకానాలనా
అందువల్ల రేటు కూడా చాలా పెరిగింది స్వీట్. అది
ఎంత? ఇవన్నీ అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సా?
మనకు రావడమే పన్నెండు వందలకు వచ్చింది, కేజీ పన్నెండు వందలు అంటది.
ఆహా, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్సా డాడీ?
వేద్దాం ఒకటిదే క్యూటీ,
చూద్దాం ఇవన్నీ. ఇవి ఒక్క నిమిషం ఆగండి.
పావు కిలో పావు kilo two fifty grams.
Two fifty grams packets.
ఇగో చూస్తలేం కదా అట్లా Two fifty grams packet ఉంటుంది ఇది.
Yeah
టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కిలో ప్యాకెట్. చూడు ఎంత పడుతుందో, అంటే మూడు వందలు మనకే పడ్డదా?
త్రీ థర్టీ అమ్మా.
మూడు వందల ముప్పై అమ్మాలి మనం. ఇగో ఇది కూడా ఫైవ్ కేజీ సీస్ అయితే నింపుతాము పూల్ మకానా కూడా
పై పైన
చూడండి మొత్తం నిండుగా ఉంది కదా స్టాక్ అయితే.
కిందికి మీదికి
సీస్ అది
తమ్ముడు చేయాలి, కిందికి మీదికి చేయాలి.
మొత్తానికైతే చేద్దాం.
అరే ఈ చోటు కాడ ఇంకా ఒకటి డాన్స్ చేస్తున్నా,
మా చోటు ఒకటి ఏ డాన్స్ ఉంది తెలుసా?
ఫుల్ డ్యాన్సులు మా చోటు.
ఎందుకంటే ఆయనకు వెదర్ చల్లగా ఉంటే అట్లా డాన్స్ చేస్తాడు.
కింద పడ్డాడు,
నిన్న మొన్న బాగా ఉబ్బరిచ్చింది కదా మా చోటు, నిన్న మొన్న బాగా ఉబ్బరిచ్చింది కదా, ఇవాళ మస్తు డ్యాన్స్ చేస్తుండ అసలు.
కింద పడ్డాడు.
మొత్తానికైతే ఇగో జంబో కాజు కూడా వచ్చింది మనకు. Jumbo kaju, water melon seeds close చేద్దాం
ప్యాకింగ్ చేస్తున్నావు మమ్మీ? కాజు ప్యాకింగ్ చేస్తున్నావు మమ్మీ.
చూడే ఇంకా షాపులు ఉంటే నేను అయితే వస్తా కూర్చొని ఏదో ఒకటి చేస్తూనే ఉన్నా.
పాపం బాగానే మమ్మీ ప్యాకింగ్ చేస్తూ ఉంటది ఎప్పుడు.
మమ్మీకి అది. మొత్తానికైతే ఈ రోజు అయితే కొంత స్టాక్ అయితే వచ్చింది. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చూపించాం కదా, ఏమేమి ఐటమ్స్ వచ్చాయి ఏంటి అనేది అయితే చూపించాము. మన దగ్గర అయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి మన దగ్గర. ఇంకో డేట్స్ ఇవి, ఇవి డ్రై డేట్స్, ఇవేమో ఈ బాక్సులు కిమియా డేట్స్ ఇవి.
ఇదేమో వాల్నట్టు. ప్రతి ఒక్కటి దొరుకుతాయి అనుకోండి. ఇగో పల్లీలు, పల్లీలు, శనగలు, ఇగో సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్. ఇవి మిల్లెట్స్, ఇవన్నీ స్ట్రాబెర్రీ, క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ. మొత్తానికైతే ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు అయితే చాలా తీస్తుంటాము.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇగో మా చోటు చూడండి ఎట్లా ఆడుకుంటుండో. ఏ చోటులే, ఇంగో షాప్ మధ్యలో నడి మధ్యలో వండుకోండు చోటు. అగో మా వానికి ఇలా జర చల్ల చల్లగా ఉంది కదా వాతావరణం. ఇగో బయట ఇలా జర చల్లగా ఉంది. మావాడు మంచిగా ఆడుకుంటు నెంబర్ వన్గా మా పొట్టోడు.
నిన్న మొన్న అయితే సుక్కలు చూపి.
నిన్న మొన్న లెస్ ఏడ్చేటోడు ఎండకు, గర్మి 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 గరం గరం ఉండేది కదా.
ఈరోజు పడుకోలేదు అసలు, అయినా అంత యాక్టివ్ గా ఆడుకుంటుండు వాడు.
ఈరోజు చాలా ఆడుకుంటుండు మంచిగానే. ఓకే మొత్తానికైతే okay, bye bye, thank you. రేపు మా ఇంకో వీడియోతో అయితే కలుద్దాం. Okay right everyone.
Bye.